నిత్య ఆనందాన్ని మీరు అనుభవించాలంటే మీరు మారు మనసు పొందాలి. మీరు మారు మనసు పొందితే ఆయన రాజ్యంలో నిత్యము ఆనందం. ఇక్కడ చర్చిలో ఎంత ఆనందంగా ఉంటారు అందరూ? పేతురు పాస్టర్ గారు చర్చిలో ఎంత ఆనందంగా ఉంటారు? ఇంటికి పోండి, ముఖాలు మారిపోతాయి, రీళ్లు మారిపోతాయి, ఫోన్లు మారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి. దేవుళ్ళు ఉన్నప్పుడు ఎంతో నెమ్మది. బైబిల్లో దావీదు మారంటాడు, అయ్యా నీ రెక్కల కింద నాకు ఆశ్రయం కలుగుతుంది, నీ రెక్కల కింద నాకు నెమ్మది దొరుకుతుంది, అయ్యా నీ రెక్కల కింద నాకు విశ్రాంతి దొరుకుతుంది, అయ్యా నీ మందిరంలో నాకు విశ్రాంతి దొరుకుతుంది అయ్యా అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దైవజనమ, పరిశుద్ధాత్మను కావాలని మీరు అడగండి. పరిశుద్ధాత్మను ఇప్పుడు పొందుకోండి. పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఆయన అన్య భాషలు, ఆయన ఆ వరాలు మీకు ఇస్తాడు. మీరు నిత్యము సంతోషంగా ఉంటారు, ప్రభువుకు సాక్షులుగా ఉంటారు. మీ మారిన జీవితము, మీ మారిన మనసు, మీలో నుండి మంచి జీవజలం మాటలు అనేకులు ఆదరించేవిగా ఉంటాయి, అనేకులు ప్రభు దగ్గర తీసుకొచ్చేటిగా ఉంటాయి, అనేకులు క్రీస్తు సంఘములో వారిని తీసుకొచ్చి చేర్చేవిగా ఉంటాయి. మీ ప్రవర్తన అంతా కూడా మీ జీవితంలో దేవుడు చేసిన అనేకమైన మేలులు, దేవుడు మీ జీవితంలో చేసిన అనేకమైన గొప్ప కార్యాలు మీరు వారికి తెలియజేస్తున్నప్పుడు మీ జీవితంలో దేవుడు చేసిన గొప్ప సాక్ష్యాన్ని బట్టి వారు ప్రభు దగ్గరికి వస్తారు, వారు కూడా ప్రభుని అంగీకరిస్తారు, ఆ నిత్య నరకం నుండి తప్పించబడతారు. సంఘంలో ఉన్న మనందరం కూడా ఈ రోజున మారు మనసు పొందాలి. మారు మనసు అంటే చెప్పండి, ఈ భూ సంబంధమైన జీవితం నుండి పరలోక సంబంధమైన జీవితం వైపు మార్చబడమే మారు మనసు. మారు మనసు అనగా ఈ లోకపరమైన జీవితం నుండి పరలోకపైన జీవితం వైపు మన మనసు మార్చుకోవడమే. యేసుక్రీస్తుల వారు వచ్చి ఆయన బోధ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ అంటున్నారు, నికోదేము అంటున్నాడు యోహాను సువార్త 3వ అధ్యాయంలో, అయ్యా నువ్వు బోధిస్తున్న బోధలు మాకు అర్థం కావట్లేవు, నువ్వు అన్నావు కదా తిరిగి జన్మించాలని, మా తల్లిదండ్రులు ఆల్రెడీ చనిపోయారు, నేను వృద్ధుడను, నేను ఏ విధంగా తిరిగి మా తల్లి గర్భంలోకి వెళ్ళి జన్మించగలను, నువ్వు మాట్లాడుతున్న మాటలు, నువ్వు చేస్తున్న బోధ కొత్తగా ఉంది అంటున్నాడు. అప్పుడు యేసుక్రీస్తుల వారు అంటున్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే తప్ప వాడు పరలోక రాజ్యానికి వారసుడు కాదు. నువ్వు పరలోక రాజ్యం చేర్చబడాలంటే నువ్వు మారు మనసు పొందాలి, నీటి మూలంగా బ్యాప్టిజం తీసుకోవాలి, ఆత్మ మూలంగా నువ్వు తిరిగి జన్మించాలి, ఆత్మానుసారమైన జీవితం జీవించాలి, శత్రువుల కోసం ప్రార్థన చేయాలి, శత్రువులను మనస్ఫూర్తిగా క్షమించాలి, ప్రతి ఉదయం సాయంత్రము దేవునిలో దినదినం అభివృద్ధి చెందాలి. వాక్యం చదువుట్లో కానీ, ప్రార్థన చేయట్లో కానీ, నీ ప్రవర్తనలో, నీ మాటలో దేవుని ప్రేమను, దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలను అనేకులకు చెప్పి సాక్షులుగా మనం బ్రతకాలి. అప్పుడు మాత్రమే నువ్వు, నేను, మనం ఆ సింహాసనం ఎదుట నిర్దోషులుగా ఉంటాం. ఆ సింహాసనం ఎదుట అప్పుడు యేసుక్రీస్తుల వారు మన గురించి చెప్తారు, అయ్యా ఇదిగో నేను వీళ్ళ కోసమే నా ప్రాణాన్ని పెట్టాను, నా రక్తాన్ని ధారపోశాను, వీరు నన్ను అంగీకరించారు, అయ్యా నన్ను అంగీకరించి నా కోసం జీవించి సేవలో అనేకమైన సహకారులుగా ఉన్నారు, సువార్తికులుగా ఉన్నారు, అనేకుల మధ్య నేను వారి జీవితాల్లో చెప్పిన సాక్ష్యాన్ని చెప్పి అనేకులు సంఘంలోకి నడిపించారు. కాబట్టి వీరి కోసం నువ్వు నిర్ణయించిన ఆ నిత్యరాజ్యంలోకి వారిని ఆహ్వానించమని యేసుక్రీస్తుల వారు నీ గురించి నా గురించి తండ్రి సింహాసనం ఎదుట సాక్ష్యం చెప్తాడు. కాబట్టి ఆ దినం కోసం ఆయన రాకడ సమీప.